కొట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారిగా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నా. ఏ ఓడైనా సరే ఎన్నికలకు వచ్చి మేము అక్కడ వేసుకుంటాం, మేము ఇక్కడ వేసుకుంటామంటే నిన్ను రాజకీయంగా పాతేస్తామని చెప్పండి వాళ్ళకి. ఎవరిని కూడా బీసీ వర్గాల మధ్య, బీసీ ప్రజల మధ్య కేవలం మధ్యలో గొడవలు సృష్టించి నువ్వు వేరే వాడు వేరే. నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, బీసీల గురించి నేను బీసీ జాతీయ కార్యదర్శిగా పనిచేశాను. బీజేపీ మా బతుకులతో ఆడుకున్నారు కదయ్యా, ఇంకా సరిపోలేదా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి నోరు జారుతా ఉన్నాడు, కబడ్దారు చెప్తా ఉన్నా, మేము కులాలకు అడ్డం పెట్టుకుని ఎలక్షన్లు చేస్తా ఉన్నామా? మేము మా కులాల గురించి చెప్పుకోవడం, అణగారిన ప్రజలమని చెప్పుకోవడానికి మా గర్వంగా ఉంది. నీలాగా మీ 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 కులాలకు సంబంధించిన నాయకులు వెళ్తే ఒక గంట పాటు కనీసం కనపడకుండా ఎండలో కూర్చోబెట్టినాడంట. నాన్నట్లా చేస్తే మనకి జరిగిన అన్యాయానికి మనం తిరగబడాల్సి ఉందా లేదా అని మిమ్మల్ని సుడిగా అడుగుతా ఉన్నా. అయ్యా, మీ నాయకులను అవమానిస్తే మిమ్మల్ని అవమానించినట్టు కాదా అని అడుగుతా ఉన్నా. కనకదాసు విగ్రహం తయారయ్యి ఒక మూల పెట్టి ఉంటే దాన్ని సరిగా పెట్టలేని ఎమ్మెల్యే ఆమె ఓటేస్తామా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, కనకదాసు విగ్రహానికి జరిగిన అవమానానికి మనం ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, తిరగబడండి, మీకోసం కాదు ఊరి కోసం తిరగబడండి. మేం పోట్లాడుతుంది మా కోసం కాదు, మీకోసం. మేం పోట్లాడుతుంది మా కోసం కాదు, మీ బిడ్డల కోసం. మేం పోట్లాడుతుంది మా కులాల కోసం కాదు, మేము ఎమ్మెల్యే ఎంపీ అవ్వాలని కాదు, మన జాతి బాగుపడుతుంది.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అంత అరాచకాలను కూడా ఒక కులం మీద ప్రేమతో, ఒక ఐక్యతతో నాకు రాత్రే మాట ఇచ్చింది. నాకు, అన్నా నువ్వు నిలబడు, నేను రేపు ఉదయం ఓటేసే తిడతాను నీకు అని చెప్పింది. నాకు రాత్రి 10 గంటలప్పుడు ఫోన్ చేసి చెప్పింది. ఆ ధైర్యంతో నేను బయట నిలబడితే ఇద్దరికి 11-11 సమానమైన అక్కడ సీట్లు ఏమైనాయి? 11-11. ఒక్క సీట్ తక్కువ అంటే వాళ్ళు అధికార పార్టీ కాబట్టి దాన్ని లాక్కుని వెళ్ళిపోయారు. అక్కడి నుంచి నాకు కసి పెరిగింది. మా కురువల్ల ఇంత ఐక్యత ఉంది కదా, వీళ్ళకి ఇదిగా స్థానం, చట్టసభల స్థానం కావాలి ఖచ్చితంగా. 4.5 లక్షల జనాభా కలిగి ఉన్నాం మనం ఈ జిల్లాలో. 4.5 లక్షల జనాభా కలిగి ఉండి మనం ఏ రోజు ఒక అసెంబ్లీ స్థానం కానీ ఒక ఎంపీ స్థానం కానీ ఎక్కడ కూడా మనం నోచుకోలేకపోతున్నాం. కాబట్టి ఆ స్థానం కావాలంటే ఏం చేయాలని చెప్పేసి ఆ రోజు రాత్రి నుంచే నేను 2.5 సంవత్సరాల పాటు అహర్నిశలు కష్టపడ్డా ఈ ఎంపీ టికెట్ అనేది సాధించాలని చెప్పేసి. అందులో భాగంగా మన వాల్మీకి సోదరుడు జిల్లా అధ్యక్షుడైనటువంటి బిడి నారాయణ గారు కూడా అన్నగారికి ఒక అవకాశం చంద్రబాబు నాయుడు గారు అడిగారు. నేను ఈ సభ సాక్షి చెప్తున్నా, బిడి నారాయణ గారిని మళ్ళీ ఏమైనా పార్లమెంట్కి మీరు పోగలుగుతారా మూడోసారి అని అడిగితే, లేదు సార్, 2 సార్లు నేను పోటీ పడ్డాను, నా తర్వాత కుల బాంధవులు ఉన్నారు, వాళ్ళకి ఒకసారి అవకాశం ఇవ్వండి అన్నగారు వాస్తవంగా చెప్పారు. ఇది చాలా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే అన్నగారు చెప్పిన తర్వాత ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక కొలికి వచ్చి కురవల పరిస్థితి ఏమింతకు, జిల్లాలో వీళ్ళు పోటీ చేసే స్థాయి ఉందా, వీళ్ళంతా కెపాసిటీ ఉందా అని చెప్పేసి మొదలుపెట్టారు. అందులో భాగంగా కురవాళ్ళకి ఇస్తామని చెప్పిన తర్వాత మన కుల బాంధవుల్లో కూడా అన్న బద్రి లక్ష్మీనారాయణ అన్నగారు అయితేనేమి, ఇంకా మిగతా వాళ్ళు అయితేనేమి, అందరం 9-10 మంది దాకా పోటీ పడ్డాం. ఏ వేదిక పెట్టుకున్నా కూడా, ఏ సభ పెట్టుకున్నా కూడా, మన కురవలు ఎవరు తెచ్చుకున్నా కూడా మనమంతా ఏకతాటి మీదకి వచ్చి గెలిపించుకోవాలని ఒక ప్రమాణం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత అందులో భాగంగా నేను సీట్ తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి నేను చెప్పే సోదరులు ఏం చెప్పేదంటే, మన గాన చట్టసభల్లో ఈ సంవత్సరం 2024 ఎలక్షన్లో సీటు రాకపోయి ఉండింటే 30 ఏళ్ళైనా మన కురువలను గుర్తించే వాళ్ళు లేరు. అంటే ఎంత కష్టంగా ఉందో పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. అంత కష్టపడి సాధించిన దీన్ని. ఈ సీట్ను తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని గెలిపించుకోవడం కూడా రెండింతలు మనం పని.
బీసీలంతా కూడా అన్ని సెగ్మెంట్ల కంటే ఆదోనిలోనే పెద్ద మెజార్టీ వచ్చిందనే పేరు మీరందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు కానీ గ్రామాల్లో ఉన్న మన కుటుంబం లేదా ఈ రోజు ఇక్కడ చేతులెత్తి కేకలేసేది కాదు. మే 13వ తారీఖు ఒక ఉప్పెన మాదిరి ఉండాల. అవతల పార్టీ వాళ్ళకి బీసీలో ఇంత ఐక్యత, వెనుకబడిన కులాల్లో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు మొత్తం ఏకమయ్యారు ఆదోని నియోజకవర్గంలోనే ఒక అభిప్రాయ సభ్యులందరికీ నేను ఒకటే చెప్తున్నా, నాగరాజు గారికి.